విజయవాడలోని కనకదుర్గ అమ్మవారిని Machilipatnam M P Balashowry, B P C L C M D Srikrishnakumar దర్శించుకున్నారు. వారికి ఆలయ మర్యాదలతో కార్యనిర్వహణాధికారి రామారావు స్వాగతం పలికారు. అమ్మవారి దర్శనానంతరం వేద పండితులు వేదాశీర్వచనం అందజేశారు. ఆలయ అధికారులు వారికి ప్రసాదాలు, శేషవస్త్రాలను అందించారు.
ఊర్ధ్వ ఉదాజనుజేన ఉదాజనుజేన జేనోదాజం ఉదాజనుజేనాదిత్యా ఆదిత్యాయేనోదాజం ఉదాజనుజేనాదిత్యా వసవ ఆదిత్యాయేన దిత్యావసవః ఆదిత్యావసవో వసవ ఆదిత్యా ఆదిత్యావసవో జేన జేన దిత్యావసవో.
మనకి తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ మనం విభజించబడిన తర్వాత, స్టేట్ డివైడ్ అయిన తర్వాత మనకి ఏపీ రీఆర్గనైజేషన్స్ యాక్ట్లో ఒక మంచి రిఫైనరీ ఇవ్వాలి అనేటువంటిది ఒక యాక్ట్లో కూడా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వచ్చినప్పుడు మనకున్నటువంటి హక్కు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్నటువంటిది రిఫైనరీ కావాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్ర పెద్దలందరిని అడగటం, ప్రధానమంత్రి గారిని, పెట్రోలియం మినిస్టర్ గారిని కూడా అడగటం జరిగింది. దాని మీద వెంటనే కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించి ఒక మంచి refinery factory, oil refinery factory ఆంధ్రాలో పెట్టడానికి దాదాపు ఒక అరవై వేల కోట్ల రూపాయల పైన వెచ్చించి పెట్టడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. సో తప్పకుండా అది మన రాష్ట్రానికి వచ్చిద్దని చెప్పి మనం ఆశిస్తా ఉన్నాం. మరి ఈరోజు బీపీసీఎల్ సీఎండి గారు, అలాగే వాళ్ళ రిఫైనరీ హెడ్, డైరెక్టర్ ఫైనాన్స్ అందరూ కలిసి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడానికి వచ్చారు.
గడిచిన రెండు రోజులుగా దేవాదాయ శాఖ కమిషనరేట్లో చేయడం జరుగుతుంది. నిన్న ప్రధానమైన ఏడు ఆలయాలు మన రాష్ట్రంలో ఉన్నాయి.
ఇటు చూడండి సార్.
అందులో శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి యొక్క ఆ తల్లి యొక్క ఆలయాన్ని కూడా కొంతవరకు వివరాలన్నీ తెలుసుకోవడం జరిగింది. ఈరోజు కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకోవాలని, ఆమె ఆశీస్సులు తీసుకోవాలని, ఆమెతోటి శివాలయానికి వెళ్ళి శివుని యొక్క ఆశీస్సులు కూడా పొందాలనే ఉద్దేశంలో ఈరోజు కుటుంబ సమేతంగా మిత్రులతో కలిపి ఇక్కడికి వచ్చాము. అన్ని దర్శనాలు పూర్తిగా చేసుకుని ఆశీస్సులు తీసుకున్నాం. జరిగేటువంటి అభివృద్ధి పనుల పట్ల కూడా కొంతమేరకు ఈవో గారు, అలాగే ఇంజనీర్లు, అర్చక స్వాములు అందరూ దాని గురించి వివరించడం జరిగింది.
కొంచెం అటు పెట్టాను, కొంచెం అటు జరుపు.
కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి, ఇంకా కొన్ని మొదలు పెట్టాల్సినవి కూడా ఉన్నాయి. ఈ జరిగేటువంటి పనులు నాణ్యతతో ఉండాలనేటువంటి దానిలో ఎక్కడ కూడా మనం రాజీ పడకూడదని చెప్పి అధికారులు.